ఈ రోజు అనుకూలంగా గడిచిపోతుంది. వ్యాపారంలో అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు సఫలం అవుతాయి. విద్యార్థులకు పురోగతి ఉంటుంది. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామితో ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఆచితూచి వ్యవహరించడం మంచిది. మహిళలు తమ నిర్ణయాలను కార్యరూపంలో పెడితే సత్ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్యానికి లోటుండదు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగాల్లో కొంత ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారాల్లో తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. స్వల్ప అనారోగ్యానికి కూడా అవకాశం ఉంది. వాహనం కొనే ప్రయత్నాలు సానుకూల పడతాయి. స్నేహితుల కారణంగా వృధా ఖర్చులు కూడా ఉంటాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలం అవుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. శుభవార్తలు వింటారు. దూర ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రోజు సంతృప్తికరంగా సాగిపోతుంది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు అందుకుంటారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. పెట్టుబడి ప్రయత్నాలు, ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. మిత్రులను ఆర్థికంగా ఆదుకుంటారు. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. విద్యార్థులకు ఒత్తిడి కొంచెం ఎక్కువ అవుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనులు ఒక పట్టాన పూర్తి కావు. ఈ రోజంతా ఉత్సాహంగా సాగిపోతుంది. మహిళలు ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా కొనసాగుతాయి. శుభ సమాచారం అందుతుంది. సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో ఆశించిన పురోగతి ఉంటుంది. దూర ప్రయాణాల వల్ల ప్రయోజనం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు లబ్ధి పొందుతారు. వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ట్రాఫిక్లో వాహనం నడిపే సమయంలో జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది. ఈ రోజు ఉదయం శుభవార్తలు వింటారు. ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఉద్యోగ జీవితంలో కొద్దిగా ఒడిదుడుకులు ఎదురు కావచ్చు. బంధువులతో వైరం ఏర్పడవచ్చు. కాబట్టి ఆచితూచి వ్యవహరించడం మంచిది. సమాజంలో పలుకుబడి పెరగడం వంటివి జరుగుతాయి. మిత్రులకు ఆర్థికంగా అండగా నిలబడతారు. వాహనం కొనే సూచనలు కనిపిస్తున్నాయి. అంచనాలకు మించి రాబడి పెరిగే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు అధికార యోగానికి వీలుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుకుంటారు. తల్లిదండ్రుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ఆస్తి వివాదం ఒకటి పెద్దల జోక్యంతో పరిష్కారమవుతుంది. వ్యాపార రీత్యా దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. అనుకోని అతిథి రాక కారణంగా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి.
ఉద్యోగంలో ఒక మెట్టు పైకి ఎక్కడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారాలు లాభదాయకంగా కొనసాగుతాయి. ఉన్నత స్థానాలలో ఉన్న వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. అనారోగ్యాల నుంచి ఉపశమనం లభిస్తుంది. నమ్మినవారు మోసం చేయడం అవకాశం ఉంది. మహిళలు ఈ రోజు శుభవార్తలు వింటారు. ప్రాపర్టీ కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగాల పరంగా హోదా పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సుఖమయంగా సాగిపోతుంది. కుటుంబంలో మీ సలహాలు, ఆలోచనలకు ప్రాధాన్యం పెరుగుతుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. క్షణం కూడా తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. డబ్బు నీళ్లలా ఖర్చు కావడం జరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ఉద్యోగం మారడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో మీకు ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. అన్ని రంగాల్లోనూ పురోగతి ఉంటుంది. అనారోగ్యం నుంచి చాలా వరకు కోలుకోవడం జరుగుతుంది. చేసిన పెట్టుబడులు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. కోరికలు నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ రోజు ప్రశాంతంగా గడిచిపోతుంది. ఒకటి రెండు శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఉద్యోగాలలో తగిన గుర్తింపు లభిస్తుంది. కానీ సహోద్యోగుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలున్నాయి. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. అనవసర ఖర్చులకు, విలాసాలపై ఖర్చులకు అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. కుటుంబ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. విదేశీ ఉద్యోగాలకు లేదా చదువులకు అవకాశం ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి శుభ సమాచారం అందుకుంటారు. పిల్లలు చదువుల్లో పురోగతి సాధిస్తారు. రాజకీయంగా పలుకుబడి పెరిగే సూచనలు ఉన్నాయి. కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. బంధువులతో విభేదాలు తలెత్తవచ్చు. దూర ప్రయాణాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. దూకుడుగా వ్యవహరించడం, సాహసాలకు తెగబడడం వంటివి తగ్గించుకోవడం మంచిది. అధికారులతో ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆర్థిక సమస్యలు తగ్గడం వంటివి జరుగుతాయి. జీవిత భాగస్వామికి స్వల్ప అనారోగ్యాలు తప్పకపోవచ్చు. డ్రైవింగ్లో ప్రమాదాలు ఎదురు రావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి.